Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగుల IR మరియు PRC వంటి ఆర్థికపరమైన అంశాల సమాచారం, GPF, SL's మరియు అరియర్ బిల్లుల చెల్లింపులు వచ్చే నెల నుండి. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల పెండింగ్ బకాయిలైన GPF, SL's మరియు అరియర్ బిల్లులు వచ్చే నెల నుండి. ఇక విషయంలోకి వచ్చినట్లయితే జీపీఎస్ పొంగును ఆపగలిగాం కానీ దాని ఉడుకును ఆగలేదు. సవరణలు ఏమీ లేకపోవటం వలన GPS Act number 31/2023 అనేది అక్టోబర్ 20, 2023 నుంచి అమల్లో ఉన్నట్లు ఫార్మల్ జీవోను జూన్ 12న రిలీజ్ చేశారు. ఈ యాక్ట్ అసెంబ్లీ ఆమోదం ఆనాటి గవర్నమెంట్ ద్వారా పొందింది కాబట్టి ఇది రద్దు కావాలంటే మరలా అసెంబ్లీ ఆమోదాన్ని ఖచ్చితంగా పొందాల్సి ఉంటుంది. జీపీఎస్ అనేది ఉద్యోగుల యొక్క ఆప్షన్. ప్రస్తుత ఉద్యోగులు ఈ ఆప్షన్ ఇవ్వడానికి తేదీ ఏమీ ఫలానా అని ఇవ్వలేదు. ఈ యాక్టు తర్వాత కొత్తగా నియమించబడే ఉద్యోగులు జాయినింగ్ తేదీ నాడే విధిగా సిపిఎస్ఆ లేక జీపీఎస్ఆ అనే ఆప్షన్ను ఇవ్వాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లాగా కాస్త అటు ఇటుగా ఇది కూడా అలాగే ఆప్షన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. విద్యాశాఖలో ఉన్నతాధికారుల యొక్క బదిలీలను చూసినట్లయితే డిపిసి నుంచి JD to additional director, DEO to JD, AD to DEO, superintendent to AD బదిలీలకు కసరత్తు జరుగుతూ ఉన్నది. ఇక జిల్లా మండల స్థాయి ఆఫీసుల్లో ఉద్యోగులు బదిలీల కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి ఇంతవరకు క్లారిటీ లేదు. ఇక జూలై నెల బిల్లులు ఈ నెల 18వ తేదీ నుంచి కొత్త డిఏ 33.67%తో సైట్ అనేటువంటిది ఎనేబుల్ అవుతుంది. సబ్మిషన్ అనేది ఈ నెల 21 తర్వాతనే ఉంటుంది. ఇక ఈ పెండింగ్లో ఉన్నటువంటి SL's, GPF మరియు అరియర్ బిల్స్ అన్నీ కూడా వచ్చే నెల నుండి. డబ్బులు ఎప్పుడన్నా ఇవ్వని కానీ 11వ పిఆర్సీకి సంబంధించి ఏప్రిల్ 2020 నుంచి డిసెంబర్ 2021 వరకు రావాల్సిన అరియర్స్పై ఎస్ఆర్లో నమోదుకు ఉత్తర్వులను ఇప్పించుకోగలగాలి. 11వ పిఆర్సీ మొదటి జీతము జనవరి 2022లో మినహాయింపులను పిఎఫ్, ఏపీజీఎల్ఐ ఖాతాలకు నాయకులు జమ చేయించాలి. 2024 మార్చి 31 తర్వాత మెడికల్ రీయింబర్స్మెంట్ డేట్ అయితే అయిపోయింది. దీని యొక్క కంటిన్యూషన్ను ఎక్స్టెండెడ్ జీవోను రప్పించగలగాలి. పాఠశాలలో జీతం తీసుకుంటూ వివిధ కార్యాలయాల్లో టీచర్లు డిప్యుటేషన్ మీద పనిచేయటం ఇకపై కుదరదు. ఇక నుండి జీతం ఎక్కడో పని అక్కడే.
ఆర్థికపరమైన అంశాలైన IR, 12వ PRC etcetera డిమాండ్లపై ప్రాతినిధ్యాలకు ఇంకా 2 నెలల సమయం పడుతుంది. అద్భుతాలు చూపేంత ఆర్థిక వనరులు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అయితే లేవు. పంచభక్షాల సంగతి తర్వాత, ముందు ప్రతి నెల మొదటి పని దినాన జీతాలు మరియు పెన్షన్లు ఇవ్వడంతో మొదలుపెట్టి ఉద్యోగులు సమాజంలో గౌరవప్రదంగా ఉండేలా చూడాలనేది ప్రభుత్వం యొక్క ప్రథమ ఆలోచనగా ఉన్నట్లు తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన మిత్రులందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay friends, thank you.